So hi guys, ఈ వీడియోలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు please request, like, share, subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఈ మూవీ షూటింగ్ వచ్చేసరికి మన రామోజీ ఫిల్మ్ సిటీలో అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎవరికి తెలియకుండా అయితే సాంగ్ షూటింగ్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీపికా పదుకొణె ఇంకా మహేష్ బాబు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సీన్స్ కావచ్చు తీస్తున్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ సినిమా కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు తెలిసిందేకా. సాంగ్ షూటింగ్ అయితే ఎవరికి తెలియకుండా ప్రెస్ మీట్ పెట్టి అయితే షూటింగ్ చేస్తున్నారని న్యూస్ అయితే గట్టిగా స్ప్రెడ్ అవుతుంది. అది నిజమా అబద్ధమా అనేది మనకి కొన్ని రోజులు అయితే అయితే వస్తుంది. Wait for that. మన రాజమౌళి గారు అయితే ఈ మూవీ నుంచి క్లారిటీ అప్డేట్ అయితే ఇంకా కొన్ని రోజులు అయితే ఇస్తాడంట. మనమైతే అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ సాంగ్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. మన బ్రహ్మోత్సవం సాంగ్ ని ఎవరైతే ఈ చేసిరో అదే వాళ్ళైతే ఇప్పుడైతే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి అయితే చేస్తున్నారని న్యూస్ అయితే గట్టిగా అయితే స్ప్రెడ్ అవుతుంది. అలానే ఈ సినిమా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ కూడా గట్టి కనిపిస్తుంది. మహేష్ బాబుకి ఎవరైతే సాంగ్స్ కావచ్చు, ఎవరైతే ఆ కొరియోగ్రఫీ చేసిరో డిజాస్టర్ అయింది వీళ్ళిద్దరు కాంబినేషన్ లో. మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. చూడాలి ఎలాంటి ఇది ఉంటుందో. నేనైతే అంత పెద్ద ఫరక్ పడ్డది అనుకుంటున్నా, ఎందుకంటే అక్కడ ఉంది డైరెక్టర్ జక్కన్న. అంటే ఒక సీన్ ని పదిసార్లు అటు ఇటు చెక్ చేసుకునే డైరెక్టర్, తనకు నచ్చితేనే అంటే పెడతాడు, లేకపోతే తీసి పడేస్తాడని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. నేనైతే ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్. ఈ సినిమా ప్రతి అప్డేట్ నేనైతే ఫాలో అవుతున్నా. అది మీరు కావాలంటే తెలుసుకోవాలంటే మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి అప్డేట్ అయితే మీకైతే వస్తుంది. ఇది S S M B twenty nine movie shooting ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది, సాంగ్ షూటింగ్ అయితే జరుగుతుంది. వీడియో డెఫినెట్ గా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం. Thank you so much this video watching.